శుభోదయం అండి, శ్రీమాత్రే నమః. పొద్దున్నే ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఊతప్పాలన్నమాట. ఇవాళ వంట సెక్షన్ అంతా కూడా మా పాప చేసింది. పనసకాయ అనమాట. పనసకాయతో నా తిప్పలు ఎలా ఉందంటే అలా ఉంది. ఇద్దరు కో యూట్యూబర్స్కి అయితే నేను పనసకాయ ఇచ్చాను. జబర్దస్త్ యోధా వాళ్ళ నాన్నగారికి అండ్ కవిత అనమాట. నా మేనగోడలకి పనసకాయలు అయితే పంపిస్తున్నాను అనమాట. నేను వెళ్తున్నానా, ఎవరితో పంపిస్తున్నాను ఏంటి అనేది ముందు ముందు వీడియోస్లో వస్తాయి, చూడండి. కొన్ని నేను కోసినవి ఎక్కువైతే పట్టుకెళ్ళినవి రెండే అయినాయి. ఇంకొక కొన్ని అయితే మర్చిపోయాను అనమాట. వాళ్ళకి అవి అందజేయలేకపోయాను అనమాట. ఉలవచారు అయితే అందజేయలేకపోయాను, మా మేనకోడలికి అందజేస్తాను. పొంగి ఎలా వస్తున్నాయి చూడండి ఊతప్పాలు, చాలా బాగున్నాయి కదా, చూడటానికి కలర్ఫుల్గా ఉన్నాయి. అన్ని ఊతప్పాలు ఎంత బాగుంటాయో కదా. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు చిన్న చిన్న ఊతప్పాలు పోస్తున్నాను అనమాట. చూడండి, పల్లీ చట్నీ, టమాటా చట్నీ, కారపొడి, ఊతప్పాలు సూపర్ సూపర్. ఇంట్లోనే ఫ్రూట్కి వస్తున్నాను. హాయ్, జాక్ ఫ్రూట్కి వస్తున్నామండి. మా సూజీ గోయదంటండి, హ్యాండ్ ఇచ్చింది సూజీ, వీడియో తీస్తుంది. ఆయిల్ వేసుకొని.
ఆయిల్ ఎందుకు?
లేకపోతే మా ఇవన్నీ అంటుతాయి. మంచి కోసం వేసావు, అందరికీ తెలియడం కోసం.
తెలియాలి కదా అందరికి.
నన్ను వీడియో తీస్తూ నువ్వు మూసుకుంటున్నావేంటి సుజీ ముక్కు? కానీ వాన పడేసరికి కాయలన్నీ పోయినాయండి. ముక్కలు చేస్తున్నాము, మిగల పండిపోయింది అనమాట. గాలిదుమ్ముకైతే బాగా పడిపోయినాయి కాయలు, గోడవతలు ఉన్నాయి. పొద్దున నేను లైవ్ పెట్టినప్పుడు మీకు చూపించాను కదా. బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయండి ఇవి ముక్కలు. అమ్మో అమ్మా, అదే అండి ఇక ఇవి సంగతి అనమాట. ఇగర పుట్టి తల్లి, మా లౌకి తింటుంది ఫస్ట్. ఎలా ఉన్నాయి తిన్న తినువే లౌకి. హాయ్ గైస్, మేము కూడా తింటున్నాం. సూపర్ సూపర్ అంటే సూపర్. ఎట్లా ఉంది చెప్పు లౌకి, అటు చూసి చెప్పు. ఏం పండు ఇది? ఇదేం పండు? Jack fruit. నేను పనసకాయ అనుకున్నాను, కానీ your baby Jack fruit అని చెప్పింది. యా, ఇది కూడా ఇంకో ముక్కవేనా?
నిలువుగా. గట్టుకుందే. Okay guys, bye. ఇంట్లో అయితే ఇదైతే ఆర్గానిక్ చెట్టు అండి, ఏ మందులు ఏం వేయకుండా చేసామన్నమాట. అదే చెట్లు. ఇదేం పండు అడగండి. ఓకేరా, మనకే ఇక ఇంకెవరికి లేదు, అందరికి ఇచ్చేసాము. అందుకే నేను అది చూడు ముక్కలు కట్ చేయి అన్నది. హాయ్ గైస్, ఎలా తీయాలన్నమాట చూడండి, ఇలా తీస్తున్నాను. పనసకాయ కోయటమే కానీ నేను కోయలేదు అనుకున్నారు కదా. ఇలా తీయాలి, నూనె రాసుకుంటూ తీస్తే ఇంకా తొందరగా వస్తాయన్నమాట. చాలా హెల్తీ పండు ఇది, చాలా మంచిది. ఎంత నీట్గా రావాలి పండు తీస్తే. దీనికి ఈనెలు ఉంటాయి, అవి కూడా తీసేయాలి. మీ అందరికి ఇష్టమైన, కొంతమందికి అయితే ఈ వాసన కూడా పడదండి. ఒకటే సౌండ్ అండి, బయట దున్నుతున్నారు పొలము మొక్కజొన్న. ఈ పండు గురించి అయితే నేను చాలా వీడియోస్ పెట్టాను. కొంతమందికి అయితే వాసన కూడా పడదండి, కానీ ఖచ్చితంగా తినండి. ఏ సీజన్ ఫ్రూటు ఆ సీజన్లో తినాలన్నమాట. చక్కగా జాక్ ఫ్రూట్ పనసకాయ అంటారు కదా, చక్కగా తినండి. పనసకాయ ఒలటం కూడా రావాలన్నమాట జాగ్రత్తగా. ఇంత నీట్గా వచ్చాయి చూడండి, ఇంత నీట్గా రావాలన్నమాట. చూసారా, ఇంత నీట్గా రావాలి. వీటిని కొంచెం చేతులతో తీస్తాం, ఆయిల్ అంటుతుందిగా, కొంచెం కడుక్కొని తింటే మంచిదన్నమాట. చూడండి ఇట్లా ఇవి ఉంటాయి పీచులు, ఇవి తీసేయాలి. ఇవి ఈనెల్లాగా ఉంటాయి అన్నమాట, ఇవి తీసేయాలి. ఇవి కడుగుదాము, కొంచెం ఇసుకలాగా ఉంది.
ఒకటి
ఇది మొత్తం అయిపోయింది అన్న, తీసి ఎందుట్లో ఇచ్చానా,
ఇందులో ఒకటి చాలు.
కడుక్కోండి, ఇసుక ఉంది.
బాగా మబ్బు పట్టింది. పనస చెట్టు వేయగానే సరిపోదండి బాబు, బాగా పని కూడా ఉంటుంది పనసకాయ. కొన్ని పనస ఈ లోపల తొనలు ఎలా ఉంటాయంటే రౌండ్గా ఉంటాయి, రౌండ్గా కూడా ఉంటాయి. కూర పనస, తినే పనస ఒకటేనండి, వేరనేది ఎక్కడ నేను వినలేదు. నేను ఇవి కూడా కూర చేస్తామన్నమాట. వీడియో పెట్టలేదు, పెడతాను. ఇవేనండి కూర చేసేది. కూర పనస వేరేనా వేరేనా అని అడుగుతూ ఉంటారు, కాదండి, ఇవే కూర చేసేది. సన్నగా మిక్సీ పట్టేసుకొని చక్కగా ఆవు పిండి పెట్టేసుకొని కూర వండుకోవచ్చు. చాలామంది ఆవు పిండి పెట్టుకోరు, కానీ ఆవు పిండి పెట్టి కూర వండితేనే బాగుంటుంది అనమాట. వీటికి చాలా బాగుంటుంది కూర పనస. నెక్స్ట్ తినే పనస ఒకటేనండి. చూడండి, ఇలా అనగానే చిటుక్కుని వచ్చేస్తాయి చక్కగా తోన. వాన పడింది, కాయలన్నీ పాడైపోయినాయండి. బాగా నల్లగా ఉంటాయి కదా, బండి మీద కోసేస్తారు, అవి తినకండి, లోపలంతా బాగోదన్నమాట. గీత దా, ఒక నిమిషం, ఇవి కడుగు, ఇవి కొంచెం ఫిల్టర్తో కడగమా, నీళ్ళతో.
నేను స్నానానికి మా పడ్డానికి.
కాకుండా వీటికి లోపల ఇవి ఉంటాయన్నమాట, ఈనెలు, ఇవి కూడా తీసేసుకోవాలి. పిల్లలకి తెలియకపోతే తినేసేస్తారనమాట. ఇవి కూడా తీసేయాలన్నమాట. దీని లోపల ఇంకో పొర ఉంటుంది, ఇది కూడా తినకూడదు, ఈ పొర కూడా తినకూడదు అనమాట. ఇట్లా పీచులు ఉంటాయి కదా, ఈ పీచులను కూడా తీసేయాలన్నమాట. దీని లోపల ఇంకొక పల్చడి పొరలాగా ఉంటుందన్నమాట, దీన్ని కూడా తీసేయాలి. కూర చేసుకుంటారు, పనస గింజలతో కూర చేసుకుంటారు మంచిగా. పనసపొట్టు కూర, పనసపొట్టు బిర్యానీ, పనస గింజల కూర చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పనసకాయ కూర వండేది ఇదే అండి. పనసకాయ పండితే తినేది ఇదే. పచ్చిగా ఉన్నప్పుడు, పండకుండా ఉన్నప్పుడు చిన్న కాయలు, ఈ సైజు కాయలు అయితేనేమో కూర వండుకుంటాము, పెద్ద సైజు కాయలు అయితేనేమో పండిన తర్వాత తింటామన్నమాట. ఈ సైజు కాయలు అయితే కూర వండేసుకుంటాం అన్నమాట. బిర్యానీ కూడా ఈ సైజు కాయలే వాడతారు. ఓకేనా అండి?
ఈరోజు చుట్టాలు, పనసకాయ ఒలవటము ఫుల్ బిజీ అయిపోయిందనమాట నాకు. చుట్టాలు వచ్చారు, చుట్టాలకి ఇచ్చి పంపించేశాను, మా ఫ్రెండ్స్కి ఇచ్చి పంపించేశాను, మా చుట్టుపక్కల అందరికీ ఇచ్చాను. ఇప్పుడు మేము ఉన్న కాయని అందరం మా మూడిళ్ళ వాళ్ళం షేర్ చేసుకుంటున్నాం అనమాట. ఒక్క కాయ ఒకళ్ళం తినలేము. చిన్న కాయ అయితే అందరికీ ఇచ్చేస్తాను, పెద్ద కాయ అయితే మా మూడిల్లే కదా, ముగ్గురు షేర్ చేసేసుకుంటాము. ఓకే, బాయ్ అండి. ఇంతటితో పనసకాయ ఒలవడం అయిపోయింది. ఎక్కడ విడ్డూరం, పనస ముక్కల్ని కడుగుతారా? చూడండి, డస్ట్. పనస ముక్కల్ని బియ్యం కడిగినట్టు కడుగుతారా ఏమో. పనస ముక్కల్ని అనుకోకండి, ఖచ్చితంగా కడుక్కోండి. కడుక్కుంటే నీట్గా ఉంటాయి. మనం బయట కొనుక్కొచ్చుకున్నా సరే గబగబా పనస ముక్కలే కదా అనగానే తినేయకండి. ఎందుకంటే ఎన్నో కాయలు కట్ చేసి ఉంటాము, ఆ బంక్ అంతా ఉంటుంది, తుడిచిన క్లాత్కే తుడుస్తూ ఉంటాం కాబట్టి మనం కడుక్కొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఇందాకటికి ఇప్పటికి ఎంత నీట్గా ఉన్నాయో.